Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు పిల్లలకి ఎంతో ఇష్టమైన పసందైన ఒక మంచి స్నాక్స్ని చూపించబోతున్నానండి. అవే పెసర పునుగులు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు. మా పిల్లలకైతే పెసర పునుగులు అంటే చాలా ఇష్టం. ఈ పెసర పునుగులు హోటల్ స్టైల్ లాగా క్రిస్పీగా గుల్లగా ఎంతో రుచిగా రావాలంటే ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా వీటి కోసం నేను ఒక 2 టీ గ్లాసుల పెసరపప్పునైతే నానబెట్టుకున్నానండి. పెసరపప్పునైతే మనం 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే మా ఇంట్లో విసురుకున్న పెసరపప్పునే వాడుతానండి. చూడ్డానికి కొంచెం పొట్టు పొట్టుగా ఉన్నా ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. 2 టీ గ్లాసుల పెసరపప్పుకి ఒక 10 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి, సన్నగా కట్ చేసి ఒక అల్లం ముక్క వేసుకోవాలి. దీన్ని కొంచెం బరకగా మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి కలుపుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇంకా పడితే కొంచెం కలుపుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చిటికెడు పసుపు, కొంచెం కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఉప్పు, జీలకర్ర మరియు ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనము పునుగులు వేసుకోవడానికి రెడీగా ఉంచుకోవాలి. పునుగులు వేయించుకోవడానికి స్టవ్ మీద నూనె పోసుకొని కడాయి పెట్టుకోవాలి. నూనె వేడెక్కాక మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్కొక్కటిగా పునుగుల్ని ఇలా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే పునుగులు అనేవి రెడ్గా అవుతాయండి. అందుకే ముందు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత నూనె వేడెక్కాక మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక పునుగులు వేసుకోవాలి. ఆయిల్లో పునుగులు వేసుకున్నాక వీటిని అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. లేదంటే అవి ఒకవైపు ఎరుపు రంగులోకి మరోవైపు పసుపు రంగులోకి అలా అవుతాయి. మనం వాటిని కడాయిలో వేయిస్తూ ఉంటే రౌండ్గా ఉన్న పునుగులు మొత్తం ఒకే విధంగా వేగుతాయి. ఇలా వేయించిన పునుగుల్ని గరిటెతో తీస్తూ ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని అందులో వేసుకోవాలి. మెల్లగా తీసి టిష్యూ పేపర్పై పునుగుల్ని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఉంటే కూడా టిష్యూ పేపర్కి ఇంకిపోతుందండి.
పునుగులన్నీ ఆయిల్లో నుండి తీసి ప్లేట్లో వేసుకున్నాక ఇంకెందుకు ఆలస్యం, పెసర పునుగుల్ని ఇలా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసి ఇంకా తినడమే ఆలస్యం. చూశారు కదండి ఈవినింగ్ స్నాక్స్ పెసర పునుగుల recipe. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.